ఏఎం న్యూస్కి స్వాగతం. రైతు కంట నీరు చూడనైనా చూడరెవ్వరు. పంట కాలువను కప్పేసి రోడ్డు నిర్మాణం చేసిన ఆర్ఎన్బి అధికారులు. కొత్త రోడ్డు నిర్మాణం జరిగిన తర్వాత వర్షపు నీటిలో మునిగిన పంట. ఇదేందయ్యా అని ప్రశ్నిస్తే నాకేం సంబంధం లేదంటున్న కాంట్రాక్టర్ మరియు ఆర్ఎన్బి అధికారులు. వివరాల్లోకి వెళ్తే నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా సిరివెల్ల మండల కేంద్రం నుండి నూతనంగా పేరూరు మరియు చందలూరుకు వెళ్లేందుకు ఆర్ఎన్బి అధికారులు కొత్త రోడ్డు మార్గాన్ని నిర్మించారు. కొత్త రోడ్డు మార్గం ఏర్పడినందున వాహనదారులు మరియు పేరూరు, చందలూరు గ్రామస్తులు ఆనందంగా ఉన్నా ఆ రోడ్డు వెంట ఉన్న పంట పొలాల రైతులకు మాత్రం కష్టాలు తప్పడం లేదు. నూతనంగా రోడ్డు నిర్మాణం చేపట్టే సమయంలో పంట నీటి కాలువలు మరియు ఇతర నీటి ప్రవాహం ఉన్న స్థలాలను పట్టించుకోకుండా రోడ్డు నిర్మాణ పనులు చేపట్టిన గుత్తేదారు కేవలం ఆయనకు అనుకూలమైన చోట మాత్రమే కల్వర్టులను నిర్మించారు. బడా నాయకులకు చెందిన పొలాల వద్ద రోడ్డుకు ఇరువైపులా మట్టి కాలువల నిర్మాణం చేపట్టి మిగతా చోట్ల మాత్రం పూర్తిగా గాలి కొదిలేశారు. దీంతో సహజంగా ఉన్న నీటి కాలువలను కప్పేసి రోడ్డు నిర్మాణం చేయడం వల్ల ఎంతో మంది రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. సిరివెల్ల మండల కేంద్రంలోని నాగేంద్రప్ప అనే రైతు కూడా ఇదే విధంగా వర్షాకాలంలో తన పంట పొలం పూర్తిగా నీట మునిగి పంట నష్టపోయి ఆర్ఎన్బి అధికారులకు ఫిర్యాదు చేయగా వారు తమకేమీ సంబంధం లేదంటూ తోసిపుచ్చారు. దీంతో సదరు రైతు లోకాయుక్తను ఆశ్రయించగా వారు ఆర్ఎన్బి అధికారులకు నోటీసులు జారీ చేసి తగిన చర్యలు తీసుకొని కోర్టుకు నివేదిక సమర్పించాలని ఆదేశించడం జరిగింది. ఆ తర్వాత కూడా ఆర్ఎన్బి అధికారులు కేవలం కంటి తుడుపు చర్యగా రైతు పొలాన్ని సందర్శించి రైతు ప్రమేయం లేకుండానే తనకేం నష్టం జరగలేదని, అక్కడ పంట కాలువనే లేదని తప్పుడు నివేదికను కోర్టుకు సమర్పించి నిజంగానే న్యాయదేవత కళ్లకు గంతలు కట్టి న్యాయానికి కళ్ళు లేకుండా చేశారు. దీంతో రెండవసారి లోకాయుక్తకు రైతు నాగేంద్రప్ప ఫిర్యాదు చేయగా ఆర్ఎన్బి ఎస్ఈ, డిఈ, ఏఈలు మరియు రోడ్డు నిర్మించిన గుత్తేదారు అందరూ ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీన జాయింట్ విజిట్ చేసి రైతు నాగేంద్రప్పతో తమకున్న పరిధిలో వరకు మాత్రమే రోడ్డు నిర్మాణం చేపట్టామని, పంట పొలాలలో వస్తున్న నీటికి తమకు ఏం సంబంధం లేదంటూ అక్కడి నుండి వెనుతిరిగారు. దీంతో ఏం చేయాలో దిక్కు తెలియని బాధిత రైతు నాగేంద్రప్ప మన ఏఎం న్యూస్ ఛానల్ను ఆశ్రయించి తన బాధను చెప్పుకుంటూ రోడ్డు నిర్మాణ సమయంలో వారు కప్పేసిన సహజ నీటి కాలువను చూపించి వర్షాకాలంలో తాను పంట నష్టపోయిన ఆధారాలను చూపించినా ఆర్ఎన్బి అధికారులు మాత్రం కనికరించడం లేదని, లోకాయుక్త కోర్టులో ఫిర్యాదు చేసినా వీరి తప్పుడు నివేదికతో కోర్టునే పక్కదోవ పట్టిస్తున్నారని, తనకు జరిగిన అన్యాయాన్ని ఇంకా ఎవరితో చెప్పుకోవాలని కన్నీరు మున్నీరవుతున్నాడు. తనకు కేవలం ఆ పొలం మాత్రమే జీవనాధారంగా ఉందని, మరి తనను తన కుటుంబాన్ని ఇక ఎవరు ఆదుకుంటారని రైతు నాగేంద్రప్ప మన ఏఎం న్యూస్ ఛానల్తో తన బాధను వ్యక్తం చేస్తున్నాడు. కనీసం ఇప్పటికైనా నంద్యాల జిల్లా కలెక్టర్ మరియు ఆర్ఎన్బి అధికారులు తనకు న్యాయం చేయాలని చేతులెత్తి వేడుకుంటున్నానని ఏఎం న్యూస్ ద్వారా బాధిత రైతు నాగేంద్రప్ప విన్నవించుకున్నాడు.
ఏప్రిల్ మంగళవారం నా పొద్దు ఏప్రిల్ ఇరవై తొమ్మిది ఒక ఏఈడిఈ సార్ గారు వచ్చినారు. మేము మళ్ళీ వచ్చినా సమాధానం చెప్తా అంటే ఇంతవరకు ఏం చెప్పలేదు. ఇక్కడ ఒక మోరి కట్టినారు.
ఇక్కడ ఒక మోరి కట్టినారు చూడండి. నెక్స్ట్ ఎక్కడ కట్టినా చూపిస్తాం మోరి. మరి నేను లేని పని చేస్తాడు ఏంది ఏంది వాళ్ళకాడని రెండు మోరి రెండు కిలోమీటర్లు ఒక మోరి కట్టినారు.
ఓకే ఓకే.
కట్టిన మూరు దగ్గర కట్టిన మూరు కానీ చూపిస్తాను మీకు. ఫస్ట్ మూరి కాంచి రెండో మూరి వరకు రెండు కిలోమీటర్ల దాకా కట్టినాడు. మళ్ళీ ఈ రెండో మూరి కాంచి మూడో మూరి వరకు అంత రెండు వందల మీటర్లు కట్టినాడు. మళ్ళీ మూడో మూరి నుంచి నాలుగో మూరికి వంద అడుగులు కట్టినాడు సార్. అది ఇక్కడ ఈ మూడో మోరి నాలుగో మోరి మధ్యన వంద ఫీట్లు కట్టినాడు. ఆ తెల్లగా మోరిని ఇక్కడ దగ్గర దగ్గర కట్టినాడు. అసలు ఏం లేకుండా మాకు రెండు కిలోమీటర్లు పెట్టినాడు దూరం. నా పొలం దగ్గర రెండు కిలోమీటర్ల దూరంలో కట్టి ఇక్కడ దగ్గర దగ్గర కట్టి ఇక్కడ మో వంద అడుగులకు ఒక మోరి కట్టినారు సార్. ఇక్కడ నా పొలం దగ్గర కట్టమంటే వీళ్ళు ఇక్కడ ఫోటో దిగిపోతున్నారు సార్. మా వాళ్ళకేమో రోడ్డు లెవెల్ పెట్టి పాలు తీసినారు గుంతలు. అక్కడ కాలు తీయలేదు సార్. మళ్ళీ ఇరువైపులా తీయాలి కాలువలు. అంచి అక్కడ తీయలేదు సార్. తీసే
మీ చేనేదమ్మా
తీసాం, వాళ్ళు మూసుకున్నారు.
నేను తీయలేదు సార్.
బాబు, మీ చేనే మీ చేనేది మీ చేనేదిగా చెప్పేదినమ్మా, నీ చేనేది
అక్కడ మీరు మీరే అబ్జెక్షన్ చేశారు సార్, మీరే తీయలే. అదే సార్ ఈ నుంచి సార్ ఇది ట్రాన్స్ఫర్ కాంచి ఆ లాస్ట్ వరకు ఇవెல்லாம் మునిగిపోయింది సార్.
నేను నుంచి అచ్చా రెండు అంత తీసే
మొత్తం మునిగిపోతాయి, ఇవెல்லாம் మునిగిపోతాయి
ఉంటుంది. ఇదేంటి అడ్డం వేసి పడేసేసారు?
డెబ్రిస్ అంతా ఇచ్చేస్తే ఎట్లా?
ఇదంతా మీరు అడ్డం వేసుకుని పోలేదంటే ఇప్పుడు ఇది కావాలి. ఇప్పుడు ఒకటే మా దీనికైతే సైడ్ కాలం ఉంది బాబు. మేమేమి చేసినా కానీ నేను చెప్పేది నాన్న, ఇప్పుడు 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 నేను మేము రోడ్డు వేసేది మీ కొరక మా కొరక?
సార్. ఆల్రెడీ ఇక్కడ ఉన్నాయి సార్, పైప్ ఉంది సార్ లోపల ఇస్తుంది సార్. ఆ రోజు సార్ బ్రిడ్జి హైట్ కట్టినారు సార్ మా కొరకే సార్.
మా మేమన్నా మేము నేను చెప్పేది నేను బాబు, ఏదన్నా ఇన్ని కోట్లు కోట్లు తీసుకొచ్చి మీకు వేస్తానమా మేము వేస్తానమ్మా?
సార్ మళ్ళీ సార్ అప్పుడు రోడ్డు లేదు సార్, మామూలుగా అది పోతున్నాయి నీళ్ళు పోతున్నాయి సార్. మాకు ఏ సార్ మా పొలాలు ఇదే సార్, మా మీద బతకాలి సార్ అయితే సార్, మేమేటే బతకాలి సార్ అయితే.
నేను చెప్పేది చెప్పండి బా, నువ్వు ఒకటే కాదు కదా, ఇక్కడ అన్నీ ఉన్నాయి కదా.
అవును సార్, మాదే సార్ మునిగిపోయి తగ్గు పొలం సార్ ఇది. ఆల్రెడీ తగ్గు ఉన్నది అప్పుడు రోడ్డు. ఇప్పుడు మా పరిస్థితి ఎట్లా సార్?
తగ్గున్న దానికి
మళ్ళీ మీరేం హైట్ కట్టినాడా ఏ సార్ ఈ పొలంలో వేసారు సార్ అది.
ఆడగా ఇది ఎందుకు వేసుకున్నారు అలాంటప్పుడు?
సర్లే, అది తీసేసుకోండి, మీరు తీసుకోండి.
ఇక్కడ అసలు కాలువ తీయలేదు సార్. మళ్ళీ ఇటు సైడ్ కాలువ తీయలేదు సార్.
ఇటు నుంచి
మళ్ళీ
ఎటు సైడ్
ఇటు నుంచి సైడ్ కొట్టు.
అటు ఇవాళ రెండు వరకు కాలువ తీయాలి సార్. మాకేం కొలత పెట్టి కాలువ తీసినారు.
వాళ్ళ కాలు తీయడం వల్ల
ఆ కాలుతో నీకేం సంబంధం?
ఏం సార్ నీళ్ళు అటు పోవాలి కదా సార్.
తీయకపోవడం వల్ల
మళ్ళా సార్ సార్ ఇక్కడ ఇక్కడ మళ్ళీ బ్రిడ్జి కట్టి ఉంది కదా పైపు.
ఎటు పోతుంది హైట్? అటు ఎటు పోతాయి? రావచ్చు కదా నా కాడికి.
అడిగినాం సార్, మీ కాంట్రాక్ట్ ఆయన అడిగితే తినేస్తాను సార్
అంటే అనించి కొట్టు,
కాడికి ఎవరు రాలే, నేనే కాంట్రాక్టర్.
సార్. అదే మీ కింద పనిచేసిన సార్,
ఇటు పోయి కొట్టు అంటే
వాళ్ళతో నాకేం పని?
అడిగినాం లేదు సార్.
నాకు వచ్చి నేను ప్రతిరోజు సైట్కి వస్తా, నా కాడికి రాలే.
సార్ నీకు రెండు రెండు సార్లు వచ్చాను సార్ నీ కాడ నేను చాలా సార్లు అడిగినాం సార్.
అడుగుతే ఎందుకు అమ్మా?
స్పందనలో పెట్టినాం సార్ మేము, స్పందనలో మూడు సార్లు
సరే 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 సర్లే బాబు, ఏ గొడవ వద్దులే నాయనా, నీకేం కావాలో
అప్పటికి అగ్రిమెంట్ పీరియడ్ అయిపోయింది, అది అయిపోయినాక మేమేం చేయలేము.
సార్. మా బాధ సార్ ఇప్పుడు మునిగిపోయింది.
చెప్తాము.
ఇప్పుడు ఎవరు రెండు సార్లు ఫోన్ చేశాను సార్.
ఇది డౌన్, నీకంటే ఇది డౌన్. ఈ చేను
యా సార్ మా సార్ నేను చూపించమంటా ఫోటోలు సార్.
సరే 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 ఉండు బాబు బాబు
ఫోటోలే నీకు కానొస్తుంది కదా కంటికి.
సార్ ఫోటోలు చూపించమండి సార్, నాకు మునిగిపోయింది కానీ చూపిస్తా.
ఇప్పుడు ఇప్పుడు నేను ఒకటి చెప్తానైనా
ఇక్కడ పైప్ ఉంది, బూట్ చేసినారు మీరు సార్ మేము సార్ రోడ్డు ఎక్కినా సార్ నీళ్ళు అడిగి మూడు సార్లు అడిగినాం సార్.
అగ్రిమెంట్ పీరియడ్ అయిపోయినాక వచ్చి ముందే రావచ్చు కదంటే, వర్క్ చేసేటప్పుడు రావచ్చు కదా
మీ మీ
మంచిదారు ఊరకు వాదన ఆడద్దు.
సార్.
ఇప్పుడు ఆర్గ్యుమెంట్స్ అనవసరం. ఆయన ఏదో ఆయన బాగా చెప్తున్నాడు.
ఈ ఇది ట్రాన్స్ఫర్ పడిపోతుంది సార్. మేము ఎప్పటి నుంచో తెచ్చుకునేది ఎవరు కడతారు సార్? ఆ స్తంభాలు పడిపోతుంది సార్, నీళ్ళు ఎక్కువై. ఆ స్తంభాలు సార్ ఎటు ఒరిగినాయి సార్, నీళ్ళల్లో మునిగిపోయాయి, ఎటు వంగినాయి సార్ స్తంభాలు.
ఇప్పుడు నీకు నీ నీ ట్రాన్స్ఫార్మర్ ఒకటి అడ్డం మా ఈడ నీళ్ళు పోయేదానికి ఆడెవరు వాళ్ళు అది అడ్డం కట్టు కట్టుకున్నారు.
నీళ్ళు ఫ్లోర్ కావడం సార్, ఇట్లా హైట్ అయింది. ఇక్కడ పైప్ వేసినారు సార్ ఆల్రెడీ. నీళ్ళు ఇక్కడ ఇట్లా పోయిట్ సార్ ఆల్రెడీ, ఇట్లా పైప్ ఉన్నాయి, అది ఇట్లా పోయేటివి. మ్యాప్ ఇట్లా ఉంది సార్, పోనీ ఇట్లా బాగుంది సార్, ఇట్లా ఇట్లా పోవాలట. నువ్వు ఇక్కడ బంద్ చేయించినావు, ఇట్లా బంద్ చేయించినారు మీరు, ఎట్లా పోతాయి సార్ నీళ్ళు అవి?
ఏడుంది మ్యాగ్ ఈడ ఏంది ఒక
పైన కింద డ్రైన్ ఉంటే చేసాం సార్ పైపులు.
అంతేలే.
పైన లేదు ఇక్కడ. పైన కాలువ ఉంటే వేసుకుంటూ పోయాం.
ఇద్దరు సార్ కాలువ సార్, స్తంభం కడతాం సార్ కాలువ.
అలాగా కింద పైన కాలువ కాడ వేసినాం కలవట్లు.
నువ్వు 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 ఫోటో తీసిన నీళ్ళు నువ్వు ఫోటో తీసిన నీళ్ళు ఒక పైప్ వేస్తేనే నీళ్ళు పోయే రకం కాదు అవి.
లే యాడేసినారు సార్ కలవట్లు? లేదు సార్, అది అట్లాగా సార్.
ఏదో ఆ రోజు ఫ్లడ్ వచ్చిన రోజు తీసుకుంటారు.
ఒకరోజు సార్ మీరు వర్షంకాలం నువ్వు వస్తా సార్, నేను వస్తాను, ఇక్కడ తోలుకొని వస్తాను సార్, చూపిస్తాను నేను పొలం చూపిస్తా.
ఈసారి పొలంలో ఈ వర్ష వర్షంలో చూద్దాం.
మోకాళ్ళ లోతు మునిగిపోతా సార్ అది, మోకాళ్ళ మునిగిపోతా సార్ అది.
ఇంకా రెండు నెలలు మూడు నెలలకు వర్షం వస్తుంది కదా, ఆరు నెలలు ఏడు నెలలు మరి
అంతవరకు మళ్ళీ మునిగిపోతే ఎవరికి సార్ నష్టం ఎవరు కడతారు సార్ అది?
ఇప్పుడు వర్షాకాలంలో వస్తే సారు
ఎందుకనే చూస్తాము.
రాసి సార్, రాసి సార్,
ఇచ్చేసేయ్యా రాస్తారు
నేను పెట్టేస్తాలేమా.
మీరు రాసి ఇవ్వండి సార్ ఆ విధంగా చేస్తానని మీరు రాసి ఇచ్చే మాకు మేలుగా సార్.
ఆయన.
నేను నేను చూసి
సార్ ఈసారి వచ్చినాడు ఆడ పంప సార్, బ్రిడ్జి చూద్దాం సార్ ఎంత హైట్ ఉందో, ఆ బ్రిడ్జి నీళ్ళు అవుతాం చూద్దాం సార్. ఈసారి వచ్చి నేను చేస్తాను అన్నాడు సార్.
ఏ బ్రిడ్జ్ నీళ్ళు
ఆడ కాలువ
కలవట్లు నా
నేను నేను
కలవటు కట్టినారు సార్.
కింద బండ
సంబంధం సారు పోయి ఆడ మాట్లాడుకో అంటే మాట్లాడినారు,
సార్ కలవటు నువ్వు చూసి ఏమన్నా సార్? ఆడ కలవటు కాడికి పంప సార్, చూద్దాం సార్ ఎంత హైట్ ఉందో కలవటు.
చూసేదేమో మా కింద బండ
సార్
అంతవరకే నాకు
పడింది
కలవటు చూద్దాం సార్ ఎంత అయిందో.
సంబంధమే.
సార్. అది పైపు
కలవటు ఈడ ఈడ దింపిన ఆడికి మార్చారు సార్ మీరు.
ఈ పక్క నీకు
ఈ పొలంలో అబ్జెక్షన్ సార్ సార్.
నాకు నువ్వు ఎవరో తెలుసు నాకు. వాళ్ళు చుట్టావా నువ్వు చుట్టావా కాదు కదా, వాళ్ళు చుట్టావా నాకు చుట్టావా?
మీ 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 అసిస్టెంట్ పిలుస్తారు, మీ అసిస్టెంట్ పిలుస్తారు, మీ అసిస్టెంట్ సార్.
పైన కింద కాలువ అంటే వేసాం అంతే మేము.
యువతలు ఎందుకు కాలేదు సార్? వాళ్ళు అబ్జెక్షన్ చేస్తారు తీసింటే సార్.
లే ఆ కాలంతో నాకే ఇష్టం కాలం ఉండదు నాకు.
నువ్వు మామూలు చెప్పాను సార్, రీజన్ చెప్పు సార్.
ఆ కాలం నాకు అవసరం లేదు.
మమ్మల్ని పైపులు ఇచ్చి కాలువ తీపించినావు ఇప్పుడు నువ్వు ఇక్కడ తీపినేలే వాళ్ళతో
సరే అమ్మా, నేను చెప్పేది
పైపు ఇచ్చేదేం
సార్. ఎందుకు
అది కాదు.
కాదు,
ఒకవేళ కాలువ
సార్ చేస్తావు?
మాకేం అవసరం ఆ కాలువతో?
వేసినా, ఒకవేళ మీరు వేసిన పాట ఈ పొలాలన్నీ మునిగిపోతాయి కదమ్మా, అంటే వాళ్ళ పరిస్థితి ఓకేనా
మా పరిస్థితి సార్ అది.
కానీ ఇది కొద్దిగా ఏమైనా క్లీన్ చేసి
ఇది?
హైట్ సార్ ఎంత క్లీన్ చేస్తే గుంజదు సార్ అది.
అర్థం. ఆయనకే గట్టిగా మాట్లాడతాం.
హైట్ ఉంది సార్ మోరి సార్.
నీళ్ళు నీళ్ళు ఎట్ట పోతాయి?
నీళ్ళు ఇట్లా పోవాలి సార్ కిందికి,
ఇటు ఇటు అవుతుంది సార్, ఇట్లా పోవాలా
ఎట
ఇట్లా పోవాలి సార్ కిందికి. వాగుంది సార్ అది, వంక సార్ అది.
కింద వంక సార్. మనం బ్రిడ్జి కట్టాం కదా, ఆ కల్వర్టు కాడ నుంచి దాటిపోతున్నాయి సార్ ఇప్పుడు.
దినంబడిపోయినా మళ్ళీ ఆడగ
ఆడంతి కల్వర్టు కదా, ఆ పైపు నిండా నీళ్ళు లాగుతుంది సార్.
ఇవల్ల
అది ఒక గంట గంటన్నర సేపు హెవీ రెయిన్ వచ్చి వరదలు వచ్చి అప్పుడు ఏమైనా కొద్దిగా ఆగుతాయి అంతే.
వర్షాలు ఎక్కువ అన్నప్పుడు వస్తాయి.
వడతలు కాదు సార్, కాలువ మెయిన్ పీడబ్ల్యూ కాదు సార్ పైన.
అదే ఆ కాలువ ఏమైనా నీళ్ళు
ఆ పీడబ్ల్యూ కాలువ
మరి పీడబ్ల్యూ
వచ్చిన కొద్దీ
కావాల్సింది సార్ అది.
కాలువ అంటే కంటిన్యూ.
కదమ్మా, నువ్వు ఒకవేళ కాలువ కట్టినా?
లేదు సార్, మొన్న ఇడిచినారు సార్ వాళ్ళు, పైప్ వేసుకోవాలని ఇడుచుకున్నారు వాళ్ళు. పైప్ వేసుకోవాలని ఇక్కడ దాటుకోనికి పొలం అవతలికి పోనీకి
నీళ్ళు ఎక్కడికనే అడ్డం వేసుకొని నీళ్ళు నిన్న అడుగు పైకి పారించుకుంటున్నారు.
మీ మీరందరూ పైపు లేదు. ఇప్పుడు కంటిన్యూ కంటిన్యూ కంటిన్యూస్ ట్రెంచ్ ఉందమ్మా.
ఆడ అట్నే వేసుకున్నారు సార్ పైప్ వేసి పొలంలోకి పోవాలి కదా
నీకు వచ్చే అన్నో ఎన్నో నీళ్ళు అయితే ఆ నుంచి ట్రెంచ్ ఉండ పోతాయి మరి.
సార్. హైట్ ఉంది సార్ అది, చాలా హైట్ ఉంది సార్.
ఇది సార్,
మీరు అక్కడికి పోందా సార్?
ఏడా
ఇది ఈ ట్రైన్ వచ్చేసి కట్టారు కదా, ఆ పెద్ద పెద్ద బ్రిడ్జ్ కాడి గ్యాప్ లేకుండా కంటిన్యూ ఉంది
రెండు నెలలే కదా, రెండు నెలలే కదా, మ్యాక్సిమం రెండు
డిస్కస్ చేశాడు,
సార్
నెలల్లో వర్షాలు వస్తాయి.
ఇచ్చేసి అది
చాలా ఇబ్బంది పడినాం సార్ పోయిన సంవత్సరం.
ఇప్పుడు
ఈ రోడ్డు హైట్ లేకుంటే
ఇప్పుడు సార్
అట్లా అట్లా కాదు బాబు, నీ నీ
ఎక్కడనే పోతాయి సార్, ఇతరికి పోతాయి.
నాగేంద్ర నాగేంద్ర సారు చెప్తున్నాడు కదా.
పక్కన నీ పక్కన అదే పొలం ఉంది, అది వరి వరి పండించుకుంటున్నాడు ఆయన కూడా నీ లెవలే ఉంది మరి.
ఏ సార్? యా ఇదే సార్ వాళ్ళు వాడాము సార్, రాస్తారు నంద్యాల ఉంది వామె.
అది
నేను వామె వామె పూర్తి మునిపోయింది సార్.
తగ్గులోనే ఉంది కదా ఆ భూమి పూడ్చుకు పెట్టుకుని.
చూడు సార్ ఒకసారి మ్యాప్లో నీకు అబద్ధం అయితే నీకు సబ్మిట్ చేసే కదా నువ్వు. ఒక ఒక డ్రైన్ అయితే
అవునయ్యా, పెద్ద సరే రా బాబు.
ఉంది.
కాదు చూద్దాం సార్ మూడు ఎంత ఇట్లా కట్టారు.
నేను ఈ రోజే కదా ఇంతకు ముందు కూడా చూశాను, ఏరియా చూశాను. చూసి ఏముంది ఇట్లాంటి పొలాల మీద ఏమని మేము రోడ్డు వేసినప్పుడు రోడ్డు ఏమిటి నీళ్ళు నిలబడతాయి మరి దానికి.